ఏమంటుందా ఆద్యన్ క్యాట్?
మ్యావ్ అంటుందా క్యాటు? క్యాట్ వచ్చిందా బయట?
ఎక్కడొచ్చింది క్యాటు?
సరే గాని పిన్నమ్మ మమ్ము పెడుతుందంట, తిన్నానా?
మమ్మ తింటావా ఆద్యన్?
అదిగో అదే.
కొంచెం తిను. కాయ తింటావా? కాయ తిను ఆద్యన్.
అద్దు వద్దు అద్దు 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 అద్దు. ఈ డ్రెస్ ఎవరు తెచ్చిచ్చినారు నీకు? మమ్మ తెచ్చిచ్చిందా? పండు పిన్ని తెచ్చిచ్చింది. భలే ఉంది నీకు. ఏం డ్రెస్ ఇది? Black dress. Black black black. ఏమి ఇక్కడ కాలుకంతా బూబులైనాయా? బూబులైనాయా? అయ్యో అయ్యో
అయ్యో రామ,
అయ్యో రామ, అబ్బబ్బబ్బబ్బా,
అబ్బబ్బబ్బబ్బా, అమ్మమ్మమ్మమ్మ.
అమ్మమ్మమ్మ, అయ్యో రామ, అయ్యో రామ, అయ్యో రామ. ఇవన్నీ దోమలు కుట్టేసినాయే ఆద్యన్కు. ఆద్యన్కు దోమలు. తాత పిలుస్తున్నాడా? ఓకే.